చిత్తూరు జిల్లాలో రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి సుడిగాలి పర్యటన చేపట్టారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని అంగన్వాడీ కేంద్రాలు, చౌక దుకాణాలు, పాఠశాలలను ఆయన ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పట్టణంలోని లినార్డ్ మున్సిపల్ హై స్కూల్లో మధ్యాహ్న భోజనాల వసతులను ఆయన పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో ఆయన మాట్లాడుతూ పాఠశాలలో అందించే మధ్యాహ్న భోజన వసతి గురించి ఆయన పిల్లలతో అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు బాల్యం చాలా ముఖ్యమైన ఘట్టమని, అందులో విద్యకు చాలా ప్రాముఖ్యమని ఆయన తెలిపారు. చదువుకోవడం వల్ల పిల్లల భవిష్యత్తు మెరుగుపడుతుందని, అందరూ బాగా చదువుకోవాలని తెలిపారు.
అదే అదే మీరు ఏదైనా సన్న ఉంటే రిటర్న్ చేయండి అమ్మా, ఏం ప్రాబ్లం లేదు. ఆ? ఏం ప్రాబ్లం లేదు, రిటర్న్ చేయండి. టూ టూ హండ్రెడ్ ఇప్పుడు taken
One fifty four sir.
One fifty four అన్నీ ఉన్నాయా ఎగ్స్?
ఉన్నాయి సార్.
ఇంకా ఉన్నాయా? Eighty five forty years forty. ఎన్ని కార్డ్స్ మీకు తక్కువ ఉన్నట్టున్నాయి మరి రూమ్ రెంట్. వెరీ గుడ్ రా.
Yes sir అని చెప్పాలా?
Supriya, Supriyan
Sufiyan.
very good.
ఆ చేత్తో చెప్పాలి, అందరూ బిస్కెట్ ప్యాకెట్లు పెట్టుకున్నారు.
Usman, Usman very good రా. సాత్విక వెరీ గుడ్.
సార్ అని చెప్పాలా? ఎస్ సార్ అని చెప్పాలా?
ఉన్నీలే ఉన్నీలే, వాళ్ళకి అదే అలవాటు. మాతంగి శ్రీ హిత్వ హెత్విక, శ్రీ హెత్విక
హెత్వికా సార్. అందరూ రైట్ హ్యాండ్తో చెప్పండి.
Sidra Hyman
ఈరోజు.
very good morning అమ్మా. Sit down please, sit down. నా పేరు విజయ్ ప్రతాప్ రెడ్డి, ఫుడ్ కమిషన్ చైర్మన్. మీరు తినే మిడ్ డే మీల్స్ ఉంది కదా, అది ఎలా ఉంటుంది అని చెప్పేసి తనిఖీలు చేస్తూ ఉంటారు. తెలుసా? చూశాను నన్ను ఎప్పుడన్నా? హెల్ప్ చేయొచ్చు, మీరు సొంతగా మీ పిల్లలకి ఏమైనా సరే కొనుక్కోవచ్చు, ఇట్లా అన్నీ ఉంటాయి. Okay, all the best all of you. Be careful, take care of your future. ఇప్పుడు ఇక్కడ రైస్లో మీకు ఫోర్టిఫైడ్ కెర్నల్స్ అని కొన్ని కలుపుతారు, తెలుసా? ఐడియా ఉందా మీకు? వాటిలో folic acid, vitamin B twelve, iron, ఈ మూడు విటమిన్స్ ఉంటాయి. అవి మీ బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ చేస్తుంది. ఓకే, మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ చేస్తుంది. ఓకే, మీకు హిమోగ్లోబిన్ శాతం బాగా పెంపొందిస్తుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఇన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఆ రైస్లో. ప్రభుత్వం మనకు తెలియకుండానే మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంది చాప కింద నీరులా. ఓకే, అర్థమైందా? మెను కూడా చేంజ్ చేశారు కొంచెం. ఆ మెను కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా అందరు ఇక్కడ భోంచేయండి. అయితే మీరు ఇంట్లో ఫ్రీ రైస్ వస్తాయి కదా, అవి మీ మమ్మీ వాళ్ళకి చెప్పండి, గంజి వంచకూడదు. గంజి వంచితే ఆ ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కరిగిపోయి ఆ గంజిలో వెళ్ళిపోతాయి. గంజి వంచకుండా సరికి సరి నీళ్ళు పోసుకొని మనము బేకింగ్ ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? All the best, be careful, take care of your future. ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది civil supplies, I C D S, anganwadis, mid day meals, welfare hostels, P M Matru Vandana Yojana అని చెప్పేసి అది మనకు మొదటి డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మీద పనిచేస్తాయండి. చాలా బాగుంది, సంతోషం అనిపిస్తూ ఉంది నాకు. కొన్ని కొన్ని హాస్టల్స్లో చిన్న చిన్న ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, అవి కూడా రెక్టిఫై చేస్తూ ఉన్నాం. మిడ్ డే మీల్స్ అయితేనేంటి, తర్వాత మన అంగన్వాడీ సెంటర్స్ అయితేనేంటి, అన్నీ కూడా చాలా చాలా కొంచెం చాలా మార్పు కనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే గతంలో నేను ఒక టూ ఇయర్స్ వచ్చాను నేను, అంటే ఇక్కడికి రాలేదు, చిత్తూరు డిస్టిక్. అప్పుడు చాలా ఇర్రెగ్యులారిటీస్ ఉండేటివి. ఇప్పుడు బాగా మన పీడీ మేడం ఆధ్వర్యంలో మంచిగా సిడిపిఓల ఆధ్వర్యంలో ఈ అంగన్వాడీస్ చాలా బాగున్నాయి, చాలా సంతోషం అనిపించింది నాకు. అలాగే మిడ్ డే మీల్స్ అయితేనేంటి, ఇవన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు. కేంద్రము రాష్ట్రము కలిసి వాళ్ళ పార్ట్నర్షిప్లో మన గవర్నమెంట్లు ఇస్తున్న పథకాలు ఇవి. ఇది National Food Security Act two thousand థర్టీన్కి లోబడి ఏపీ స్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. మాకు హ్యాపీగా ఉంది. వెల్ఫేర్ హాస్టల్స్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కొంచెం వాళ్ళకి బిల్స్ రాక, ఆ డబ్బులు సరిపోక, రేట్ల ద్రవ్యోల్బణం వల్ల ఆ పెను అది కొంచెం పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. ఆ బిల్స్ కూడా సరిగా సక్రమంగా మంత్లీ రావడం లేదని చెప్పి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మేము అధికారులతో మాట్లాడి అవన్నీ సవరిస్తాం. ఓకేనండి, thank you.